కాంగ్రెస్ పార్టీలో చేరిన నాటి నుండి కూడా నటి vijayashanthi కొంత ఉనికి ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఆమె పార్టీలో చేరినప్పటికీ, ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా vijayashanthiki మాత్రం ఎక్కడ అకామిడేట్ చేయడం పోవడంతో కొంత vijayashanthi తన రాజకీయ భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు సమాచారం. మెదక్ పార్లమెంటుకు ప్రాతినిధ్యం గతంలో వహించిన vijayashanthi మళ్ళీ తిరిగి తనకు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ సీట్ను కేటాయించాలని చెప్పి కాంగ్రెస్ అధిష్టానానికి మొరబెట్టుకుంటున్నట్టు సమాచారం. ఇప్పటికే మేడం సోనియా గాంధీ అపాయింట్మెంట్ను కోరిన vijayashanthi అపాయింట్మెంట్ రాకపోవడంతో కొంత నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు. ఏదేమైనప్పటికీ కూడా కొంచెం అధిష్టానం నుంచి కొంతమంది నేతలు, సీనియర్లు vijayashanthiki టచ్లోకి వచ్చినప్పటికీ కూడా vijayashanthi మాత్రం రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అపాయింట్మెంట్ కావాలని చెప్పి పార్టీపై ఒత్తిడి తెస్తున్నారు. ఎందుకంటే మెదక్ పార్లమెంట్ నుండి తను పోటీ చేస్తే తను బలమైన అభ్యర్థిని ఖచ్చితంగా గెలుపు సాధిస్తానని చెప్పి కూడా ఇప్పటికే కాంగ్రెస్ దూతలకు vijayashanthi స్పష్టం చేసినట్టు సమాచారం. కాంగ్రెస్ మాత్రం కొంత మెదక్ విషయంలో కొంత క్లారిటీగా ఆలోచిస్తుంది. ఎందుకంటే అక్కడ ఒకవేళ కేసీఆర్ కనుక అభ్యర్థిగా వస్తే ఎవరిని నిలపాలి, ఎవరైతే విజయం వైపు ప్రయాణం చేయగలరు అని చెప్పి ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ కొంత కసరత్తు చేస్తుంది. ఏదేమైనా సమీప భవిష్యత్తులో vijayashanthi అభిప్రాయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కన్సిడర్ చేస్తుందని చెప్పి vijayashanthi సన్నిహితులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Yeah.